Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇది మన పార్ట్ 2 అండి. ఆల్రెడీ పార్ట్ 1 మీరు సిల్వర్ బోర్డర్ లో చూసేసారు అన్ని కలర్స్ కూడా. పార్ట్ 2లో కూడా చాలా మంచి కలర్స్. ఇది కూడా మనకి కేటలాగ్ శారీస్ అన్నమాట. ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మనకి ఒక 9 శారీస్ వరకు ఉన్నాయి. ఆ 9 శారీస్ అన్ని కూడా ఇప్పుడు మ్యాట్ మీద మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కట్టుకున్న శారీ మాత్రం ఫస్ట్ వీడియోలో శారీ కాబట్టి ఇది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ నంబర్ ఇస్తున్నాం కదండి, ఈ నెంబర్కి గూగుల్ పే, ఫోన్ పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి అవి ఎవరు కూడా దయచేసి చేయొద్దు. ఓకే, మేము అవి యాక్సెప్ట్ కూడా చెయ్యము. Only Google Pay and PhonePe మాత్రమే యాక్సెప్ట్ చేస్తాము. ఇప్పుడు శారీస్ అన్ని కూడా ఆల్రెడీ మనం 9 కలర్స్ 9 డిజైన్స్ చూస్తాం. ఇప్పుడు 10 నెంబర్స్ నుంచి చూద్దాం. 10, 11, 12 ఆ నెంబర్స్ నుంచి చూద్దాం. మ్యాట్ మీద మీకు క్లియర్గా నేను ఒకసారి జస్ట్ ఇలా పెట్టుకుని చక్కగా శారీస్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడు శారీస్ చూద్దాం. 9 నెంబర్స్ ఫస్ట్ వీడియోలో అయిపోయినాయి కదా అండి. ఇప్పుడు 10 నుంచి స్టార్ట్ చేద్దాము. ఈ శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్ అనమాట. సేమ్ అండి మనకి లెనిన్ కాటన్ లోనే శారీలో మనకి కాపర్ బోర్డర్ వస్తుంది. గోల్డ్ కలర్ బోర్డర్ కాదు, కాపర్ జరీ బోర్డర్ అనమాట. ఇప్పుడు శారీస్ అన్ని కూడా నేను మ్యాట్ మీద క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అనేది మాత్రం తీసుకోండి. ఏదన్నా డ్యామేజ్ ఉన్నా కానీ ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ శారీ అనేది మేము రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఉండదు. ఓకే, ఇక్కడ మనకి పళ్ళు నుంచి స్టార్ట్ చేద్దాం. పళ్ళు అనేది ఎల్లో కలర్ తో చక్కగా ఒక క్రీపర్ లాగా డిజైన్ చేసి టూ సైడ్స్ కూడా జిగ్జాగ్ లాగా ఇచ్చారు. ఓకే, పైన బోర్డర్ కాపర్ బోర్డర్ వచ్చింది. అకేషనల్లీ కట్టుకోవచ్చు. మనకి డైలీ వేర్ కి ఇంత జరీ బోర్డర్స్ అనేది కట్టుకోలేము కాబట్టి ఎక్కడన్నా పార్టీస్ ఉన్నప్పుడు కానీ ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ కట్టుకోవడానికి చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయి. మధ్యలో అంతా కూడా ఫ్లవర్స్ చూడండి అన్ఈవెన్ గా ఇచ్చారు. అంటే హ్యాంగ్ అయ్యే విధానం అన్ఈవెన్ గా ఉన్నప్పటికీ కూడా చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. లైట్ బ్లూయిష్ కలర్. కింద బోర్డర్ చూడండి, కాపర్ బోర్డర్, బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇవన్నీ కూడా బ్రాండెడ్. మేము బాక్స్ ప్యాకింగ్ చేస్తాం కాబట్టి ఆ బ్రాండ్ ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఇంతకు ముందు నేను చాలా సార్లు ఆ బ్రాండ్ నేమ్ అనేది చదివి ఉన్నాను, చెప్పి ఉన్నాను మీ అందరికీ. ఇది ఎల్లో కలర్, పళ్ళు ఎల్లో వచ్చింది కదా. అలాగే ఫ్లవర్ కూడా చూడండి, ఒక ఫ్లవర్ ఈ సారీలో ఎల్లో కలర్ వచ్చింది. సో మనకి అదే కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా కాపర్ బోర్డర్ అనేది ఇలా ఉంటుంది. సారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా వచ్చింది. Saree number 10. Saree number 11 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మళ్ళీ శారీ మీద కూడా పెడుతున్నాను కాబట్టి చూసుకుని నెంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. మేము ఈ కార్నర్లో డేట్, ఈ కార్నర్లో రేట్, ఈ కార్నర్లో ఫోన్ నెంబర్ ఇస్తాం. ఇక్కడ ఉన్న స్క్రీన్ మీద ఉన్న నంబర్కి గూగుల్ పే, ఫోన్ పే మాత్రమే ఉంటుందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. దయచేసి కాల్స్ అయితే చేయకండి, మాకు టైం ఎక్కువ తీసేసుకుంటున్నారు కాల్స్ మాట్లాడితే, అందుకని మేము కాల్స్ అలౌ చేయట్లేదు. కాపర్ బోర్డర్ మధ్యలో అంతా కూడా మనకి వైట్ బేస్ మీద కలర్ఫుల్ ప్రింటెడ్ మోడల్, సెకండ్ వైపు ఒక కాపర్ బోర్డర్, బిగ్ బోర్డర్ ఇచ్చారు. నేను శారీ వేసుకున్నప్పుడు మీకు డిజైన్ అంత హైలైట్ అవ్వకపోవచ్చు, కానీ శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది జస్ట్ ఐడియా వస్తుంది. కానీ ఇలా మ్యాట్ మీద చూపించినప్పుడు మాత్రమే అండి మీకు డిజైన్ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది, మంచిగా కనిపిస్తుందా లేదా అనేది ఐడియా వస్తుంది. సో నేను రెండు విధాలుగా కూడా మీకు పెట్టి చూపిస్తున్నాను కాబట్టి మీకు నచ్చిన శారీస్ అయితే ఆర్డర్ చేసేసుకోండి. మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ సర్వీస్ కనుక మీరు యూజ్ చేసుకోవాలి అనుకుంటే ప్రతి ఆర్డర్లో కూడా ఆల్రెడీ మేము చెప్పాము లాస్ట్ టైం పంపించేశారు కదా అని అనుకోకుండా ప్రతి ఆర్డర్లో కూడా మాకు పోస్టల్కి పంపించండి అని మాత్రం మెన్షన్ చేయండి తప్పకుండా. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 11. శారీ నెంబర్ 12. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది మనకి కాపర్ జరీ బోర్డర్ వచ్చింది, మధ్యలో అంతా కూడా శాండిల్ ఎల్లో కలర్ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఫోల్డింగ్స్తో ఉంటుంది శారీ. చూడండి మడతలు పడి ఉన్నాయి కదా, మీకు డిజైన్ అంత హైలైట్ అవ్వదు. అలాగే ఇలా పెట్టాను అనుకోండి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, పళ్ళు కానీ శారీ కానీ ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి, చాలా కలర్ఫుల్గా. దీంట్లో బాగా పళ్ళు అనేది హైలైట్ చేశారు. మా దివ్య పళ్ళుని కొంచెం ఏడిపిస్తూ చెప్పుద్ది ఫల్లు ఫల్లు అని. అది ఇప్పుడే దాని గురించి మేము మాట్లాడుకున్నాం. నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ఫాన్ వచ్చింది, మళ్ళీ దాన్ని కవర్ చేసి పళ్ళు అని చెప్పాను. ఈ పిల్ల ఒక పని చేయదు నాకు. ఇది లైట్ వంగ పువ్వు రంగులో చక్కగా కలర్ఫుల్గా మనకి ఫ్లవర్స్ ఇచ్చారండి. బోర్డర్స్ మాత్రం కాపర్ బోర్డర్సే ఉంటాయి. ఫస్ట్ ఒకసారి బ్లౌజ్ కూడా మీకు చూపించేస్తాను. ఇట్లా కొంచెం diamond style blouse and copper colour కాంబినేషన్తో ఇచ్చారు. చక్కగా పార్టీ వేర్ శారీస్కి, పార్టీకి కట్టుకోవచ్చు అండి. పార్టీ వేర్ శారీస్కి చాలా చక్కగా సూటబుల్గా ఉంటాయి, అంటే సమ్మర్లో చెప్తున్నా. మధ్యలో అంతా కూడా అన్ని కలర్స్ యూజ్ చేశారండి. Green colour, already yellow background ఉంది కాబట్టి green, lavender colour, blue colour, pink colour, ఇట్లా అన్ని కలర్స్ వచ్చాయి. శారీ నెంబర్ వచ్చేసి 12. శారీ నెంబర్ వచ్చేసి 13. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి నావీ బ్లూ కలర్లో కొంచెం గ్రే కలర్ కలిస్తే ఎలా ఉంటుందో అలా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసరికి మనకి copper bluish light blue colour మీద కాపర్ జరీ బోర్డర్ ఇచ్చారు. ఇది టూ సైడ్స్ బోర్డర్ అన్నమాట. టోటల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంది. ఇది పళ్ళు, పళ్ళులో మాత్రం చిన్న పళ్ళు, ఒక పావు మీటర్ పళ్ళు ఇచ్చారు, కానీ కాంట్రాస్ట్ లో కలర్ఫుల్ గా ఇచ్చారు పళ్ళు అనేది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఇంతకు ముందు ఫస్ట్ వీడియోలో బ్లౌజెస్ అన్ని ఒకసారి చూడండి. ఈ బ్లౌజెస్ కి ఆ బ్లౌజెస్ కి చాలా తేడా ఉంటుంది. క్లాత్ ఒకటే, జస్ట్ డిజైనింగ్ లో తేడా ఇచ్చారనమాట, వేరియేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి మీకు ఈ సారీ మీద ఎంత ఎలా డిజైన్ వచ్చింది అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది. Sari number 13. Sari total look మీకు ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ 14, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుందండి. క్లాసీ కలర్ అని చెప్పొచ్చు, లేడీస్ ఫేవరెట్ కలర్ అన్నమాట. రేట్స్ మాత్రం మన దగ్గర చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. ఏపీ అండ్ తెలంగాణ టోటల్ గా సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదే అదర్ స్టేట్స్కి అయితే కనుక 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు 100 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి లైట్ బ్లూ కలర్ ఇచ్చారు. ఇక్కడంతా పింక్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ చూడండి, బంచెస్ మోడల్లో క్రీపర్ లాగా ఇచ్చారనమాట. టోటల్ ఎండింగ్ వరకు ఇలా వస్తుంది. శారీ నెంబర్ 14.
బ్లౌజ్ అక్క.
బ్లౌజ్ చూపించలేదా? ఇదిగోండి బ్లౌజ్ ఈ కలర్లో. అంటే ఇక్కడ మనకి పళ్ళులో కలర్ వచ్చింది కదా, ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. నంబర్ వచ్చేసి 14. శారీ నెంబర్ 15. ఈ బ్లాక్ కలర్కి ఈ కాపర్ కలర్ చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుందండి. నంబర్ వచ్చేసి 15 నెంబర్. శారీ మీరు కట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో డిజైన్ చూడాలి అంటే మాత్రం తప్పకుండా మీకు మ్యాట్ మీద చూపించాల్సిందే. పళ్ళు కూడా చాలా చక్కగా ఇచ్చారండి. టోటల్గా లైట్ కలర్ పళ్ళుకి డార్క్ కలర్ శారీ అన్నమాట. పళ్ళు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి కుచ్చులు కూడా ఇంతకు ముందు ఫస్ట్ వీడియోలో శారీకి కుచ్చులు వేరేలాగా వచ్చాయి, కాటన్ ఇచ్చారు. ఇక్కడ మనకి సిల్క్ కుచ్చులు ఇచ్చారు. అది కూడా శారీ కలర్ అండ్ పళ్ళు కలర్ రెండు కలర్స్ యూజ్ చేశారు. గ్రే అండ్ క్రీమ్ వచ్చింది చూడండి, బాగుంది, మంచి స్ట్రాంగ్ గానే డిజైన్ చేశారు. ఇది మనకి బ్లౌజ్. ఎట్లాగో పళ్ళు దగ్గరే ఉంది కాబట్టి నేను బ్లౌజ్ కూడా మీకు చూపించేస్తున్నాను. ఇప్పుడు మనం శారీ మిడిల్లో ఉన్న డిజైన్ చూద్దాము. బ్లాక్ కలర్ మీద లైన్స్ లాగా ఇచ్చి ఫ్లవర్స్ ని ఇలా డిజైన్ చేశారు. శారీ నెంబర్ 15. శారీ నెంబర్ వచ్చేసి 16 అండి. ఇంకా 2 శారీస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ వీడియో 9, ఈ వీడియో 9 కాబట్టి 18 నెంబర్స్ వస్తాయి. ఇది 16 నెంబర్లో ఉన్నాం మనం. ఇంకా ఇది మనకి లైట్ సంపంగి ఎల్లో కలర్ అండ్ పెసర గ్రీన్ కలర్ మిక్స్డ్ కలర్ లాగా వచ్చింది. పైన సెకండ్ వైపు కాపర్ బోర్డర్ అనేది కామన్. ఇప్పుడు నేను ఇలా చూపిస్తేనే మీకు డిజైన్ అనేది క్లారిటీ ఉంటుంది. పళ్ళు దగ్గర నుంచి చూద్దాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. మంచి బ్లూ కలర్ తో పళ్ళు ఇచ్చారు. అదే బ్లూ కలర్ తోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ అన్నమాట. ప్యాకింగ్ కూడా మేము నీట్ గా చేసి మీకు పంపిస్తాము. ఇది సారీ మిడిల్ పార్ట్ క్రీపర్ లాగా యాడ్ చేశారు. మొత్తం సారీ అంతా క్రీపర్స్ వస్తాయి. Sari number 16. Sari number 7. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి లైట్ గ్రే కలర్ అండి. లైట్ గ్రే కలర్ కి మనకి కాపర్ బోర్డర్స్ ఇలా ఇచ్చారు. అంటే కూల్ కలర్స్ తో ఉంది సారీ మొత్తం కూడా. చక్కగా మనకి బంచెస్ మోడల్లో కలర్ఫుల్ గానే డిజైన్ చేశారు సారీ మిడిల్లో. పళ్ళు మాత్రం టోటల్ కాంట్రాస్ట్ పళ్ళు అనేది కనకాంబరం కలర్ తో ఇచ్చారు. దాని మీద లెవెండర్ కలర్ ఫ్లవర్స్ యూజ్ చేశారు. అదే లెవెండర్ కలర్ అండ్ పింక్ colour తో ఇక్కడ మనకి శారీలో కూడా ఆ కలర్స్ అనేది టచ్ చేశారు. కనకాంబరం కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. కొంచెం డైమండ్ టైప్ ఆఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ ఉంది. ఇప్పుడు మీకు శారీ మిడిల్లో ఉన్నటువంటి డిజైన్ అనేది చూపిస్తాను.
ఇలా ఉంది మిడిల్లో డిజైన్. Saree number 17. Saree number 18 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి లైట్ బిస్కెట్ కలర్ శారీ మీద చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్తో డిజైన్ చేశారు. శారీలో మనకి ఫస్ట్ పళ్ళు దగ్గర నుంచి చూద్దాము. పళ్ళు అనేది బ్లూ కలర్ పళ్ళు ఇచ్చారండి. ఇట్లా ఒక వేవీ లాగా ఒక హిల్ టైప్లో మనకి బ్లూ కలర్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో డిజైన్ చూపిస్తా, ఇలా వచ్చింది డిజైన్ మొత్తం. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 18. చూడండి, గులాబీ ఫ్లవర్స్ చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ బ్రాండెడ్లో ఇంకా చాలా స్టాక్ ఉంది మన దగ్గర, అంటే వేరే వేరే ఫ్యాబ్రిక్స్లో ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం చూడండి. మార్నింగ్ 9 o'clockకి ఒక వీడియో కంపల్సరీ ఉంటుంది. ఈ రోజు 10 o'clock video కూడా మిస్ అవ్వకుండా చూడండి కంపల్సరీ. డైలీ వేర్ శారీస్లో అసలు ఈ మధ్య పెట్టట్లేదు కదా, ఈ రోజు నుంచి మేము డైలీ వేర్ శారీస్లో కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం, అది కూడా మీరు వాచ్ చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు మా శారీస్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టామండి. కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేయండి. నేను క్లియర్గా వీడియోలోనే అన్ని డీటెయిల్స్ కూడా మీకు నేను ఇస్తున్నాను. తప్పకుండా వాటిని ఫాలో అవ్వండి. అంటే మళ్ళీ నేను వీడియో తీయలేదు, మర్చిపోయాము, మేము అమెజాన్ పే చేసాము, మేము పేటిఎం చేసామని మాత్రం చెప్పొద్దు. దానివల్ల ఏమవుతుందంటే కంప్లైంట్స్ ఎక్కువ అవుతున్నాయి. వాళ్ళకి మేము చూడడానికేమో అది ఆన్లైన్లో అకౌంట్లో చూడాల్సి వస్తుంది, మాకు గూగుల్ పే అండ్ ఫోన్పేలో రావట్లేదు, అది అమౌంట్ చూపించట్లేదు, అక్కడ చూపిస్తుంది. అది చూడాలి అంటే మా హస్బెండ్ వచ్చిన తర్వాత కానీ చూడడానికి లేదు, తను వచ్చేసరికి మేము మర్చిపోతున్నాం, ఇలా దానికి ప్రొలాంగ్ అయిపోతుంది. అందుకని కంప్లైంట్స్ ఎక్కువ అవుతున్నాయి వాటి గురించి. సో అవి చేయకుండా ఉన్నారు అనుకోండి, కంప్లైంట్స్ ఏమనుకుంటాం. శారీస్కి సంబంధించి మీకు ఏదైనా పార్సల్ రీచ్ అవ్వలేదు అంటే మినిమం ప్యాక్ ఫోటో పెట్టిన తర్వాత దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి, అది పోస్టల్ అయినా డిటీడీసీ అయినా ఆ ప్యాక్ మీద ఉన్న డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే 12 వర్కింగ్ డేస్ వేసుకుని, మరి ఎక్కువ రోజులు అయితే మీరు వెయిట్ చేయొద్దు. ఒకవేళ రాకపోతే కనుక ఆ నెక్స్ట్ డే కానీ ఆ వెంటనే కానీ మీరు ఒక్కసారి మాకు ఇన్ఫార్మ్ చేయండి, ఆ ప్యాక్ ఫోటో పంపించండి. ఆ ప్యాక్ ఫోటో పంపిస్తే అది మేము ఎక్కడి వరకు వచ్చిందని ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు మళ్ళీ మేము ఫాలో అప్ చేస్తాం. ఓకే, అది మాత్రం మర్చిపోకండి. మరీ 15 డేస్ 20 డేస్ అట్లా అయితే వెయిట్ చేయొద్దు. ఎవరు పెట్టినా కూడా అది ఎక్కడికో వెళ్ళిపోతుంది పార్సిల్, మనం పట్టుకోవడానికి కూడా అది కష్టం అవుతుంది. Okay, love you all, thank you.